Ongole urban development authority ఇది చిన్న పదవి కాదు. గత వైసీపీ ప్రభుత్వంలో కూడా రెండుసార్లు సింగరాజు వెంకట్రావు, దివంగత సింగరాజు వెంకట్రావు, ఆయన సతీమణి అయినటువంటి సింగరాజు మీనాకుమారి కూడా రెండుసార్లు ఆ పదవి చేపట్టడం జరిగింది. అది 2019లో మనకి Ongole rural urban development, Ongole urban development authority రావటం జరిగింది మన కార్పొరేషన్కి, Ongole కార్పొరేషన్కి. అప్పటి నుంచి కూడా ఆమె రెండుసార్లు, అంటే 2019లో ప్రభుత్వం కొలువు తీరిన వేళ కూడా ఆమెకు ఆ పదవి, Ouda పదవి కేటాయించడం జరిగింది. ఇక్కడ Ouda చైర్మన్ అంటే దాదాపుగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది మున్సిపాలిటీ పరిధికి సంబంధించింది. ఓన్లీ Ongole మున్సిపాలిటీకి దానికి సంబంధించి ఒక నామినేటెడ్ పోస్ట్ అనుకుంటారు. కానీ ఇది Ongole అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అంటే కూడా ఇది దీని కింద కూడా మనకి దాదాపుగా ఇక్కడ మనం కనుక చూసుకున్నట్లయితే Ongole, చీరాల, కందుకూరు, మార్కాపురం, వినుకొండ ఈ నాలుగు మున్సిపాలిటీల్లో ఉన్నటువంటి లేఅవుట్కు సంబంధించినటువంటి కొంత పరిధి, అంటే లేఅవుట్లు వేసేటప్పుడు, వెంచర్లు వేసేటప్పుడు కూడా వీళ్ళ దగ్గర నుంచే పర్మిషన్ తీసుకోవాల్సినటువంటి అవసరం వస్తుంది. అదేవిధంగా నగర పంచాయతీలు కనుక చూసుకుంటే అద్దంకి, చీమకుర్తి, గిద్దలూరు, కనిగిరి, దర్శి, పొదిలి, దాదాపుగా Ongole అర్బన్ Ouda అథారిటీ అక్కడ వరకు ఉంది. అక్కడ వరకు కూడా దీని కార్పొరేషన్ కింద కూడా అనేక ఫండ్స్ వస్తాయి. దాని ద్వారా కూడా కొంత వీళ్ళు పర్మిషన్ ఇస్తేనే అక్కడ వెంచర్లు కానీ ఇవన్నీ కూడా చేసుకునేటువంటి అవకాశం ఉంది కూడా. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం కొలువుదీరిన వేళ ఈ పదవి మెక్కి Ongole నియోజకవర్గంలో, అంటే ఇది Ongole హెడ్ క్వార్టర్కి సంబంధించినటువంటి విషయం కాబట్టి Ongole లో మాజీ మున్సిపల్ చైర్మన్గా చేసినటువంటి మంత్రి శ్రీను కూడా ఈ పదవికి పోటీలో ఉన్నారని కూడా తెలుస్తుంది. ఈయన 2014 నుంచి 2019లో తెలుగుదేశం పార్టీ, అప్పట్లో 2019 ఎడ్జిలో కూడా ఈయన తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వటం జరిగింది. అప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆ టైంలోనే ఆయన గతంలో లోకేష్ ద్వారా కూడా ఆయన చర్యలు వేగవంతం చేసి అప్పట్లో నా పదవి తీసుకునేందుకు ప్రయత్నాలు చేశాడు. తదనంతరం మార్పులు జరగటం, గవర్నమెంట్ వైసీపీ గవర్నమెంట్ రావడంతో ఇప్పటి వరకు వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఈయన మాజీ మున్సిపల్ చైర్మన్గా చేసి ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో కూడా యాక్టివ్గా ఉన్నటువంటి పరిస్థితులు అయితే మనం చూస్తాము. దాదాపుగా బాలినేనికి బద్ధశత్రువుగా కూడా మంత్రి శ్రీనే ఎక్కువగా చెప్పుకుంటూ ఉంటారు. Ongole damacharla janardhan 2024 అంటే 2019 ఎన్నికల్లో కూడా ఈయన తెలుగుదేశం పార్టీలో కూడా యాక్టివ్గా పనిచేసి damacharla janardhan ప్రచార కార్యక్రమాల్లో కూడా ఈయన ఎక్కువగా పాల్గొన్నటువంటి సందర్భాలు చూస్తాం. అదేవిధంగా మారుతున్న కాలానుగుణంగా ఆయన ఆ పదవి చేపట్టేందుకు కూడా చురుగ్గా damacharla ద్వారా ప్రయత్నాలు చేస్తున్నారని కూడా తెలుస్తుంది. కాపు సామాజిక వర్గానికి పదవి కేటాయించేలా కూడా అధిష్టానం మీద ఒత్తిడి తెచ్చేలా కూడా ఆయన పావులు కదుపుతున్నట్లు కూడా తెలుస్తుంది. దాదాపుగా ఆయనకే ఈ పదవి దక్కేలా ఉందని కూడా రాజకీయ విశ్లేషకులు, Ongole లో ఉన్నటువంటి రాజకీయ విశ్లేషకులు కూడా చాలామంది దీని మీద చర్చించుకుంటూ ఉన్నారు. మరి ఆయన కనుక ఈ పదవి కనుక కట్టబెట్టే పని అయితే దాదాపుగా ఒక మంచి నిర్ణయం తీసుకుందని కూడా తెలుగుదేశం పార్టీ మనం తెలియజేసుకోవచ్చు. ఎందుకంటే 2024 ఎన్నికల్లో కానీ దాదాపుగా ప్రచార కార్యక్రమాల్లో ఆయన దాదాపుగా damacharla విన్నంటే ఉండి అనేక ప్రెస్ మీట్లో కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా అధికార పక్షం మీద కూడా విమర్శలు చేయటంలో ఒక విషయాన్ని అనర్గళంగా మాట్లాడటంలో కూడా మంత్రి శ్రీను దిట్టని మనం తెలియజేసుకోవచ్చు.